నీకు కనపడుతుందా? పోతాను ఇంకో ఇంకా అని వెళ్ళిపోతుంది. ఇంకోటి దిగుతుంది వెంటనే నాకు తెలిసి. మళ్ళీ స్పీడ్గా వచ్చేస్తారు బయటికి, దిగుతా నేను. ఇక్కడ మిలిటరీ వాళ్ళు ఉంటారు.
ఆ ఫ్లైట్ చూసి నేను ఎప్పుడు ఇంటికి పోతానో ఏమో ఫ్రెండ్స్, నాకు ఇంటికి పోవాలండి.
మనం ఇంటికి అడగన్నా ఎందుకు అడుగుతాను ఇంటికి చెప్పు.
చూడండి అక్కడ అయితే పోతాను జల్జీరా ఫ్లైట్. నా కూతురు చూసుకొని మళ్ళీ వస్తా.
మళ్ళా వచ్చి
మాట్లాడి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కన్నా ఉంటే పది రోజులు సెలవు.
మన ఇంటికి పోయి వచ్చేదానికి ఇదే ఆటలాడికి మన ఇంటి పక్కన.
ఓకేనా? ఫ్లైట్ అయితే చూసేస్తున్నారు కదా ఎయిర్పోర్ట్ను, ఇదే ఎయిర్పోర్ట్ అనమాట బ్యాక్ సైడ్. నేనైతే ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. చూడండి పాస్పోర్ట్ అయితే తీసుకొని ఆఫీస్ కాడికి అయితే పోతున్నా.
చా మూసుకో, పనికి మాట మాట్లాడి
చూడండి ఎవరికి చెప్పొద్దని చెప్పి అయితే అన్నాడు, చెప్పొద్దని చెప్తా. మా మా హస్బెండ్ నేను నిద్రపోతున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెళ్ళే స్వామి, పనికి మాల మాట్లాడి ఎందుకంటారు మీరు?
నిజం ఫ్రెండ్స్, ఎయిర్పోర్ట్ చూడండి అయితే పాస్పోర్ట్ తీసుకొని పోతున్నా, ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. పోయేసి పోయి ఇంటికి పోయి నా కూతురు చూసుకొని పది రోజులు ఉండేసి
ఒక్క మాట పనికి మాల మాట ఇంకోటిలేనే లేదు నీ కాడ.
పోయేసి వస్తాను ఫ్రెండ్స్.
పనికి మాల మాట తప్ప ఇంకోటి లేదు.
నిజంగానే ఫ్రెండ్స్
కొట్టు
పోయేసి వస్తాయి ఇక్కడే ట్రాఫిక్.
ఇదా నడుచుకుంటా పో. ఆనే మీ ఫ్యాక్టరీ యాడ చెప్పా.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.